Seven resolutions for a new year. నూతన సంవత్సరానికి ఈ 7 విషయాలు తప్పనిసరిగా మన జీవితంలో ఉండాలి. ఏంటా 7 విషయాలు? మొదటిగా రాసుకునండి. The first thing you need to remember, prioritize God first. నీ జీవితంలో దేవుణ్ణి మొదటిగా పెట్టుకో. మార్కు సువార్త 6:33, మార్కు సువార్త 1:35, కీర్తన 5:3, మొదటి తెస్సలోనిక 5:17, 18వ వచనము. అలాగే మార్కు సువార్త 12వ అధ్యాయం 29, 30, 31 వచనంలో రెండే రెండు ఆజ్ఞలు పాటిస్తే బైబిల్ మొత్తం పాటించినట్టే ఉంది. ఏంటా రెండు ఆజ్ఞలు తెలుసుకోవాలనుకున్న వారు దేవునికి స్తోత్రం చెప్పగలరా? మొదటి ఆజ్ఞ ఏంటంటే, నీవు నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ వివేకముతోను, నీ పూర్ణ బలముతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలనది ప్రధానమైన ఆజ్ఞ. ఇది ప్రధానమైన ఆజ్ఞ, మొదటి ఆజ్ఞ. రెండవ ఆజ్ఞ ఏంటో చూద్దాం. రెండవది, నీవు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలనన్నది రెండవ ఆజ్ఞ. వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరి ఏది లేదని అతనితో చెప్పారు. ఏంటి ఈ రెండు ఆజ్ఞలు పాటిస్తే చాలా? బైబిల్ పైకి ఎత్తగలరా? ఈ రెండు ఆజ్ఞలు పాటిస్తే బైబిల్ అంతా పాటించినట్టే అనండి.
బైబిల్ అంతా పాటించినట్టు.
హల్లెలూయా. అంత పాటించబడి రెండు పాటించండి. మీకు ఒక విషయం తెలుసా? రెండు ఆజ్ఞల్లోనే 10 ఆజ్ఞలు ఉన్నాయి. రెండు ఆజ్ఞల్లోనే 10 ఆజ్ఞలు ఉన్నాయి. మొదటిగా దేవునికి స్థానం ఇస్తావు, తర్వాత నిన్ను నీ తల్లిని తండ్రిని సన్మానించమన్నాడు. అలాగే పరిశుద్ధ గ్రంథంలో ఇక మిగిలిన ఆజ్ఞలన్నీ మీరు చూస్తే 6 మనిషికి సంబంధించినవి, 4 దేవునికి సంబంధించినవి. 4 దేవునికి సంబంధించినవి చేసి మిగిలిన విషయాలు మీ తోటి వారి పట్ల, మీ కుటుంబం పట్ల, నీ వ్యక్తిగత జీవితం పట్ల, నీ చుట్టూ ఉన్న వారి పట్ల, సమాజంలో ఈ 6 విషయాలు నువ్వు పాటించగలిగితే నువ్వు రెండు ఆజ్ఞలు పాటించినట్టే. Prioritize God first. When you keep God first, వాక్యం సెలవిస్తుంది, ఎప్పుడైతే దేవునికి ప్రథమ స్థానం ఇస్తామో దేవుడు ఎప్పుడు కూడా నీకు వెనక స్థానం ఇవ్వడట, ముందు స్థానమే ఇస్తాడు. Put God first in your friendships. ముందు దేవుడు, తర్వాత నీ friend. Because God made you. నీ ఫ్రెండ్ని చేసిన వాడు దేవుడే, నిన్ను చేసిన వాడు దేవుడే. నీ వేలుముద్ర నీ ఫ్రెండ్ ఇవ్వలేదు, నీ కంట్లో ఐరిస్ నీ ఫ్రెండ్ ఇవ్వలేదు, నీ మేనమామ ఇవ్వలేదు, మేనత్త ఇవ్వలేదు, కుల పెద్దలు ఇవ్వలేదు, ఊరు పెద్దలు ఇవ్వలేదు, రాజకీయ నాయకులు ఇవ్వలేదు. నీ వేలుముద్ర థంబ్ ఇంప్రెషన్ ఎవరిచ్చారండి? దేవుడిచ్చింది. నీకు నువ్వు తయారు చేసుకోలేదు. నీ కంట్లో ఐరిస్ అది ఉందని కూడా నీకు తెలియదు. అది స్కానింగ్ చేసి వాళ్ళు ఆధార్ కార్డు కొరకు ఇమిగ్రేషన్లో ఇతర దేశం వెళ్తున్నప్పుడు నీ కంటిని స్కాన్ చేసి నీ కంట్లో ఉన్న వాటిని తీసుకుంటారు. నేను ఇతర దేశం వెళ్తున్నప్పుడు ఇమిగ్రేషన్ ఆఫీసర్ అంటాడు, ఒకసారి మీరేమి మీ ఆ పాస్పోర్ట్ కూడా ఇవ్వనక్కర్లేదు, ఒకసారి ఇంతకుముందు వచ్చారో లేదో తెలుసుకోవడానికి మీ కళ్ళు ఆ స్కానింగ్ చేస్తున్న కెమెరా వైపు చూడమంటాడు. ఒకసారి ఇలా కళ్ళు ఇలా చూసామనుకోండి, వెంటనే నా పేరు వస్తుంది అక్కడ, నా ఇంటి పేరుతో సహా మొత్తం వచ్చేస్తుంది, నా డేట్ ఆఫ్ బర్త్ వచ్చేస్తుంది, ఏ ఊరు నుండి వచ్చానో వస్తుంది, ఎన్నిసార్లు ఆ దేశంలోకి వెళ్ళానో కూడా వస్తుంది. 4 సార్లు వచ్చాడు, 5 సార్లు వచ్చాడని చెప్పేస్తుంది అది. నా కన్ను స్కాన్ చేసి నా కంట్లో నుండి నా వివరాలన్నీ తీయగలిగింది ఒక కెమెరా. ఈ కంట్లో ఇంత గొప్ప మర్మాన్ని పెట్టిన దేవునికి చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పగలరా?
నీ కంట్లో. అంటే నీకు తెలియకుండానే నీ కంట్లో ఒక మర్మాన్ని దాచిపెట్టాడా? నీవెవరో నీ వివరాలన్నీ దానిలో ఉన్నాయా? దేవుని బిడ్డలారా, పాస్పోర్ట్ మార్చుకుని వెళ్ళినా వీలు పడదు. ఒకవేళ పేరు మార్చుకుని వెళ్తుంటారు కొందరు, కొందరు వేషం మార్చుకుని వెళ్తూ ఉంటారు, కానీ వీలు పడదు. కన్ను వెంటనే కనిపెట్టి ఆ కెమెరా చెప్తుంది, అవే కళ్ళు ఇంతకుముందు వచ్చాడు వీడు, అవే కళ్ళు ఏమిటి ఇంతకుముందు వచ్చిందని ఆ కళ్ళ గురించి సాక్ష్యం చెప్పేస్తుంది. ఇంత గొప్ప అద్భుతమైన సృష్టిని దేవుడు చేసి నీలో పెట్టాడు. నీవెవరో నీ గురించిన అద్భుతమైన సృష్టి నీ కంట్లో పెట్టాడు, అది నీకు తెలియదు. నీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నాయట. మన తల వెంట్రుకల లెక్క మనకు తెలియదు. మన కన్ని గుడ్లో ఉన్నటువంటి ఆ గీతలు మనకు తెలియదు. మన వేలుముద్రలో ఉన్న గీతలు లెక్క పెట్టుకోవడానికి చాలా రోజులు పట్టొచ్చు, చాలా టైం పట్టొచ్చు. కానీ అద్భుతంగా ఎవరితో కలవకుండా నిన్ను చేశాడు. నిన్ను ఇంతగా ప్రేమించే దేవునికి ప్రథమ స్థానం ఇస్తాను వారు దేవునికి స్తోత్రం చెప్పగలరా? సో రాసుకునండి, పుట్ గాడ్ ఫస్ట్. మీ యొక్క ఫ్రెండ్షిప్ మీద కూడా ఎవరిని ముందు పెట్టాలి? దేవుణ్ణి. Put God first in your friendships. Put God first in your marriage. అందుకే దేవుణ్ణి ఆహ్వానిస్తారు మ్యారేజ్లో. ప్రభువా, నీ దీవెనలు ఉండాలి, పెళ్లి కుమార్తె మీద, పెళ్లి కుమారుడు మీద నీ దీవెనలు ఉండాలని ప్రార్థన చేయండి. మూడవదిగా, put God first in your family. కుటుంబంగా ప్రార్థించేటప్పుడు తండ్రి, తల్లి, తాత, అమ్మమ్మ ఎవరున్నా సరే, పిల్లలు, మనవళ్ళు, మనవరాలు అందరూ కలిసి కూర్చొని నాన్న దేవుణ్ణి ప్రార్థన చేద్దాం, మనం దేవుణ్ణి ఆరాధన చేద్దాం, అలా ప్రార్థించండి. Put God first in your career. నీ యొక్క ఉద్యోగంలో, నీ వ్యాపారంలో అన్నింటిలో ప్రార్థించి బయలుదేరు, ప్రార్థన చేసుకుని బయలుదేరు. Put God first in your goals. నీకు కొన్ని గోల్స్ పెట్టుకో, short goals and long goals. Immediately చేయవలసినవి కొన్ని గోల్స్ ఉంటాయి. ఏ గోలు లేకుండా జీవించే వాళ్ళు ఉంటారు. ఆ దేవుని బిడ్డలు అలా ఉండకూడదు. మనం ఒక గోల్ కలిగి మనం జీవించాలి. Put God first in your future. నీ భవిష్యత్తులో కూడా నా ముందు మీరు నడవాలి ప్రభు, నా ముందు మీరు నడిస్తే అది నాకు ఆశీర్వాదం, నీ ముందు నేను నడిచేదను అంటాడు ప్రభు. యెషయా 45:2, 3, 4 వచనాల్లో put God first in everything, you will never be the last, you will never be the least. దేవుడు నిన్ను ఎప్పుడు కూడా ఆఖరిగా ఉంచడు ఎప్పుడైతే దేవుడిని నువ్వు ప్రథమ స్థానం ఇచ్చి నడుచుకుంటావో. ఈ రోజు నుండి అంటే నూతన సంవత్సరంలో తీసుకోవాల్సిన తీర్మానం ఏంటి? ఎవరిని ముందు పెట్టుకుందాం? దేవుణ్ణి ముందు పెట్టుకొని జీవిద్దాం. దేవుని వాక్యాన్ని ముందు పెట్టుకొని జీవిద్దాం. ప్రభు వైపు మన దృష్టి పెట్టి జీవిద్దాం. విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు నీ ముందుంచబడిన పందెములో ఓపికగా పరిగెత్తడం ప్రభు నీకు నేర్పునుగాక. రెండవ పాయింట్ రాసుకునండి, నేను త్వరగా ముగించాల్సిన్నాను. Prioritize family. That is the second point. New ఇయర్లో ప్రయారిటీ ఇవ్వు. 1 Timothy chapter 5 verse 8, Ephesians 5:25, Colossians 3:19, 1 Timothy chapter 3 verse 5, 4 and 5. మొదటి తిమోతి 8:9, ఎఫెసీ పత్రిక 5:25, కొలసి 3:19, మొదటి తిమోతి 3:4, 5 వచనాల్లో దేవుడు నీకు ఫ్యామిలీని ఇచ్చాడు. మీ ఫ్యామిలీ నిర్లక్ష్యం చేయొద్దు. ఈ భూమి మీద కొంతమంది దరిద్రులుగా, కొంతమంది బీదవారుగా, కొందరు ధనవంతులుగా, కొందరు అన్నీ ఉన్నవాళ్ళుగా పుడతారు. కానీ తల్లి లేకుండా ఏ ఒక్కడు భూమి మీద పుట్టల, తండ్రి లేకుండా తల్లి లేకుండా ఏ ఒక్కడు భూమి మీద పుట్టల. కాబట్టి కాలు లేకుండా పుట్టినా, చేయి లేకుండా పుట్టినా, చెవి వినపడకుండా పుట్టినా తల్లిదండ్రుల వల్లే ఈ భూమి మీదకి వచ్చావు కాబట్టి తల్లిదండ్రులు సన్మానించు. అమ్మను కలిసి ఒక కొత్త సారీ కొనివ్వు, నాన్న కలిసి ఏదైనా వస్తువు ఇవ్వగలిగితే ఇవ్వు, ఆయనకు డైరీ, ఆయన చదువుకోవడానికి ఒక బైబిల్ కొనివ్వండి, ఆ బైబిల్ మార్కర్స్ కొనివ్వండి. నూతన సంవత్సరం నువ్వు చేయగలిగింది చేయి. కనీసం పెన్ అయినా కొనివ్వు, ఒక షర్ట్ అయినా కొనివ్వు, ఒక ప్యాంట్ అయినా కొనివ్వు. ఆ తల్లికి కావాల్సినటువంటి అవసరం ఏమైనా ఉంటే కొనివ్వండి. కొత్త సంవత్సరంలో అమ్మ నువ్వు ఎన్నో సంవత్సరాలు కష్టపడి నన్ను పెంచావు, ఇక్కడికి నేను వచ్చాను అంటే నీ త్యాగం ఉందమ్మా, దేవుని స్తుతిస్తున్నాను. మొదటిగా దేవుని స్తుతించావు, రెండవదిగా ఫ్యామిలీకి ప్రాముఖ్యతనిచ్చావు. అలాగే నిన్ను వివాహం చేసుకొని నీ ఇంటి పేరు తన మీద మోస్తూ నీకు అనేక సేవలు అందిస్తూ నీ ఇంట్లో ఉండి నీ పక్షంగా నీకు భాగస్వామిగా ఇవ్వబడిన నీ భార్య ఉందే, ఆమెకి ఏదన్నా కొనివ్వు. కొనివ్వలేకపోయినా కనీసం ఆమె కొరకు ప్రార్థన చేయి. నీ దగ్గర ఏమీ లేకపోతే, ఉన్నవాళ్ళైతే ఏదో ఒకటి కొనివ్వండి. దేవుని బిడ్డలారా, కుటుంబస్తుల కొరకు ప్రార్థన చేయండి, మీ ఇంటి వారి కొరకు ప్రార్థన చేయండి. కనీసం ఒక చిన్న పెన్ ఇవ్వండి, ఒక నోట్బుక్ ఇవ్వండి, ఒక దేవుని వాక్యాన్ని ఏదైనా ఇవ్వగలిగితే ఇవ్వండి. కానీ వాగ్దానమైన ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. దేవుడు మీ పిసిని మనసును మార్చునుగాక. గట్టిగా చెప్పాలి. కొంతమంది ఉంటారు, ఎంతసేపు తీసుకోవడం తప్ప ఇచ్చే బుద్ధి ఉండదు. ఒక అతను అన్నాడు, ఎవరి దేశంలో వాళ్ళ బుద్ధులకు తగినట్టుగా వాళ్ళు పారలు తయారు చేసుకున్నారు అన్నాడు. ఏమిటా పారలు అన్నా? మరి రైల్వేలో పనిచేసేటప్పుడు పార ఇలా ఇలా తీస్తారు, అవునా? ఎంతమంది చూసారు పారను? చూసారా ఎలా ఉంటుందండి? దాన్ని షవల్ ఏదో అంటారు కదా, మట్టి కానీ ఇసుక కానీ తీయాలంటే ఇలా తీసి ఏం చేయాలి? ముందుకే, అవునా? ఇక్కడున్న ఇసుకను అక్కడ వేయాలంటే ఏం చేస్తారు? ఇలా తీసి ముందుకేస్తారు. ఏ సార్ నో? వాళ్ళు వాడే పారలు అలాంటివి. మన పార ఎలా ఉంటుంది? వెనక్కి తిరిగి ఉంటుంది. ఎంతసేపు ఇక్కడ ఉన్నదో అటు ఇటు లాక్కోవాలంటే వెనక్కి లాక్కోవడమే. రెండు కాళ్ళ మధ్యలో లాగేస్తూ వెనక్కి కుప్పేస్తాడు. Yes or no? Right. ఎప్పుడైనా ఈ పార్ల గురించి నేర్చుకుందాం. ఏ దేశం ఎలా ఉన్నప్పటికీ అన్ని దేశాల్లో పాపాలు ఉన్నాయి, అన్ని దేశాల్లో మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు, మంచి చెడులు ఉంటాయి. కానీ ఇక్కడ పార్ల గురించి తెలుసుకుందాం. ముందుకు ఒక దగ్గర నుండి తీయాలంటే ఇలా తీసి ముందుకేసి, ముందుకు వేసి, ముందుకు వేసి ముందుకు వస్తారు కొంతమంది. కొందరు పార్లు వెనక్కుంటాయి. ఎంతసేపు కట్నం రూపంలో మామగారి దగ్గర పార పెడతాడు పెళ్లి టైంలో, ఇవ్వు ఇవ్వు అని అత్త మామల దగ్గర లాక్కుంటాడు. తర్వాత అమ్మ నాన్న దగ్గర పెడతాడు పార, ఇస్తావా ఆస్తి సస్తావా అంటాడు. ఇటు నుండి అటు నుండి లాగి వెనకేసుకుంటాడు. లాస్ట్లో కొంచెం గోతులు వేసుకొని పోతాడు. సమాప్తం. కాబట్టి మన పార వెనక్కి లాక్కునేది కాకుండా మన పారలు వాడుకోవచ్చు, తప్పలేదు. మన పొలాల్లో మనం వాడుకుంటుంటాం. కానీ ఇచ్చే పారగా మనం ఉండాలి. మనం ముందుకు వేసుకుని ముందుకు వద్దామన్న వారు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పగలరా? ఆమేన్. కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయొద్దు, భార్యను నిర్లక్ష్యం చేయొద్దు, భర్తను నిర్లక్ష్యం చేయొద్దు. ఈ మధ్య ఫోన్లు వచ్చిన తర్వాత భర్త మాట్లాడుతున్నా వినకుండా ఫోన్ చూస్తున్న భార్య దౌర్భాగ్య స్థితి ఆపేయండి. వెంటనే ఫోన్ కాదు నీకు భర్త, భర్త మాటలు వెంటనే వినండి, ఫోన్ పక్కన పెట్టండి. అవసరమైతే ఫోన్ తర్వాత మాట్లాడుకోవచ్చు. భార్య మాట్లాడుతుంటే వినకుండా ఫోన్ చూస్తున్న భర్త, భార్య నీ భాగస్వామి, ఆమె పిలిచినట్టునే విను, ఓకే, వెంటనే మాట్లాడు. ఒకప్పుడు ఎలా ఉండేది పరిస్థితి? ల్యాండ్ లైన్ ఉండేది. ఫోను ఆ మూలన ఉంటుంది, ఒక ఇంట్లో ఆ మూలన ఒక ఫోన్ ఉంటుంది. ఆ ల్యాండ్ లైన్ మోగినట్టునే నానా ఫోన్ వస్తుంది, అమ్మ ఫోన్ వస్తుందని పిల్లలు చెప్తే తండ్రి అక్కడికి వెళ్ళేవాడు.
అప్పుడు ఎవరు చేశారు ఫోను? మీ తాతగారు చేశారు అన్నట్టే అమ్మను పిలువు, నాన్న పిలువు, పిల్లలందరూ వస్తారు. ఆయన ఫోన్లో మాట్లాడుతుంటే కుటుంబం అంతా ఒక దగ్గరుండి ఒకరి తర్వాత ఒకరు బాగున్నారా తాత, బాగున్నారా అమ్మ అని చెప్పి మాట్లాడుకునేవాళ్ళు. ఆ ల్యాండ్ లైన్ అంటే లైన్కి వైర్ కట్టేస్తున్న ఫోన్ ఉన్నప్పుడే బాగుంది కుటుంబాలు అన్నవారు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. ఎప్పుడైతే వైర్లెస్ అయిందో ఆ ఫోన్ వచ్చి వీళ్ళని కట్టేసింది. ఒకప్పుడు ఫోను అలా ఉండేది, ఇప్పుడు ఎలా మారిందో చూడండి. కింద ఉన్న నేటి తరం ఎలా చూస్తున్నారు? అమ్మ వైపు నాన్న చోట్లే, నాన్న వైపు అమ్మ చోట్ల, బిడ్డలు అన్నదమ్ములు ఒకరినొకరు చూసుకోవట్ల, అందరూ ఎవరిని చూస్తున్నారు? గట్టి చెప్పాలి. ఈ పరిస్థితి మీకు కావాలా వద్దా? ఇది వద్దనుకున్న వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ ఫోన్లు ఎంతవరకు అంతవరకే. ఫోన్ నిన్ను పరిపాలన చేయకూడదు, ఫోన్ నువ్వు పరిపాలన చేయాలి. Don't allow your mobile phone to become your boss over you. నీ ఫోన్కు నువ్వు బాస్గా ఉండాలి. నువ్వు చెప్పింది అదే నెల, అది చెప్తే నువ్వు వినడం కాదు. ఆ విధంగా కంట్రోల్లో పెడతా అన్న వారు దేవునికి స్తోత్రం చెప్పండి. బాగుంటాయి మీ బ్రతుకులు, బాగుంటాయి. నెక్స్ట్ రాసుకునండి. ఎప్పుడు విలువలు తెలుసుకోండి, విలువ ఇవ్వండి ఇతరులకు, ఇతర మనుషులకు విలువ ఇవ్వండి, బంధుమిత్రులకు విలువ ఇవ్వండి, స్నేహితులకు విలువ ఇవ్వండి. దేవునికి తర్వాత మీ కుటుంబం. Prioritize God's family. ఇదేమిటండి ఇది దేవుని ఫ్యామిలీ అంటే సహవాసం, ప్రార్థన. మనమంతా ఒకే ఫ్యామిలీ మెంబర్స్. ఇక్కడ ఉన్నటువంటి సేవకులు పెద్దవారు ఉన్నారు, ప్రొఫెసర్స్ ఉన్నారు, మరి పోలీస్ డిపార్ట్మెంట్లో అథారిటీస్ ఉన్నారు, అలాగే టీచర్స్, లెక్చరర్స్ ఉన్నారు, మరి అనేక డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వారు ఉన్నారు, సాఫ్ట్వేర్లో, హార్డ్వేర్లో, మరి హౌస్ వర్క్స్ చేస్తున్న వారు, కన్స్ట్రక్షన్లో, మరి రియల్ ఎస్టేట్లో పనిచేస్తున్న అనేక రకాలైన మనుషులకు మనం కలిసి ఉన్నాం. ఇదంతా దేవుని గాడ్స్ ఫ్యామిలీ, గాడ్స్ హౌస్ అన్నవారు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పగలరా? సంఘం అంతా బాగుండాలని సంఘ కాపరి కొరకు ప్రార్థన చేయండి. మేము ఎప్పుడు ప్రార్థన చేస్తున్నాం మీ కొరకు, మీ కుటుంబాలు బాగుండాలని. Sunday school teachers, Sunday school children, youth, పెద్దలు, చిన్నలు, వృద్ధులు, బాలురు, ప్రతి కుటుంబం, అన్ని సంఘాలు విశాఖపట్నంలో, విజయవాడలో, సికింద్రాబాద్లో, హైదరాబాద్లో, జంట నగరాల్లో ఉంటున్నారు, కొంపల్లో కావచ్చు, లింగంపల్లిలో కావచ్చు, ఆంధ్ర, తెలంగాణలో, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆత్మీయులందరి కొరకు యూట్యూబ్ లైవ్లో, జూమ్లో పాల్గొన్న ప్రతి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరు క్షేమంగా ఉండాలని, మీరు అభివృద్ధి పొందాలని, ఆరోగ్యవంతులుగా ఉండాలని, ఆత్మీయతలో ముందుకు సాగాలని, ప్రతి బిడ్డకు మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉండాలని, యవనస్తులకి, వివాహం కాని బిడ్డలకు వివాహాలు అవ్వాలని, గర్భఫలం లేని వారికి గర్భఫలం కలగాలని, తల నుండి అరికాల వరకు వ్యాధి రోగాలతో పీడించబడుతున్న వారికి స్వస్థత కలగాలని, హాస్పిటల్ అడ్మిట్ అయిన వారు వెంటనే స్వస్థత నుండి త్వరగా ఇంటికి రావాలని, ఆపరేషన్ అయిన వారు రికవరీ అవ్వాలని ఎన్ని ప్రార్థనలు జరుగుతున్నాయి. మీ అందరి కొరకు నిత్యము ప్రార్థన చేస్తున్నాం. మీ ప్రయాణాల్లో మీరు క్షేమంగా ఉండాలని, మీ రాకపోకల్లో కాపాడబడాలని, మీరు చేసే ప్రయత్నాలు ఫలించాలని, అది చిన్న ఉద్యోగమైనా, చిన్న వ్యాపారమైన, స్టార్టప్ కంపెనీ అయినా, ఆల్రెడీ నడుస్తున్న కంపెనీ అయినా, లేదు ప్రారంభించాలనుకుంటున్నా మీ ఆలోచనలు సఫలమవ్వాలని మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ ప్రార్థనలు మీకు ఉపయోగపడుతున్నాయని నమ్మితే గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పగలరా? Praise the Lord.
అయితే మీ ప్రార్థనలు మాకు అవసరం లేదా? సంగమా, నా నిమిత్తం ప్రార్థించమని అపోస్తలుడైన పౌలంతటి గొప్ప దైవజనుడు అన్నాడు. ఎఫెసీ సంగమా, నా కొరకు ప్రార్థించండి అంటే అనేక సంఘాలు కట్టిన దైవజనుడు అంటాడు, నేను వాక్యం చెప్పడానికి వెళ్ళినప్పుడు వాక్శక్తి నా దేవుడిచ్చులాగున స్పష్టంగా చెప్పాల్సిన రీతిలో నేను ధైర్యంగా వాక్యం ప్రకటించుటకు మీ అందరి ప్రార్థనలు నాకు అవసరము. నిత్యము ప్రార్థించండి, నా నిమిత్తం మరి పట్టుదలతో ప్రార్థించండి. మీ దైవజనుడు వాక్యం ప్రకటించడానికి అనేక పట్టణాలకు, అనేక పల్లెలకు, అనేక దేశాలకు, అనేక రాష్ట్రాలకు వెళ్తుండగా మీరు చూస్తూ ఊరుకోవద్దు. మీ ప్రార్థనలో మా కొరకు ప్రార్థించండి. ఒక దైవజనుడు ఆ రోజు 32 ఇయర్స్ యానివర్సరీ జరిగినప్పుడు ఒక మాట అడిగారు. ఏమనంటే, మీ దాసుల కొరకు మీరు ప్రార్థన చేస్తున్నారా? ప్రార్థన చేయండి. మీరు భోజనం చేసేటప్పుడు ఒక్క మాట, ప్రభువా మాకు ఆహారం ఇచ్చావు, శుద్ధీకరించండి, నా కుటుంబాన్ని మీరు కాపాడుతున్నారు, ఇచ్చిన ఆహారం బట్టి నీకు స్తోత్రం, ఈ ఆహారం శుద్ధీకరించు నాయన, తీసుకున్నప్పుడు శక్తి, బలం, ఆరోగ్యం దయచేయి. అలాగే మా దాసుని దీవించండి, దాసురాలను దీవించండి, వారు వాక్యాహారం అందిస్తున్నారు ఎన్నో ఆత్మలకి, ఈ వాక్యం ద్వారా అనేకులు రక్షించబట్టుకు సాయం చేయమని ప్రార్థన అయిపోయింది. ఆమేన్ యేసునామములో. నేను ఎంతసేపు చేశాను ప్రార్థన చెప్పండి? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్రార్థన చేస్తాను. వాళ్ళు చేయిపైకి దేవునికి స్తోత్రం చెప్పండి. మనసులో కూడా చేసుకోవచ్చు, మీరు చేయగలరు. సో ప్రార్థన చేయడం ఎప్పుడు మర్చిపోవద్దు. అనుదిన ప్రార్థనలు కూడా గుర్తుపెట్టుకోండి. మీ దాసుల కొరకు ప్రార్థన చేయండి. సంఘంలో పెద్దలు ఉన్నారు, వాళ్ళ సేవలు అవసరం లేదా? అవసరం ఉన్న వారి చేతులు పైకెత్తండి. సంఘ పెద్దల కొరకు ప్రార్థన చేయండి. వాలంటీర్స్ బయట ఉండి లోపల ఉండి పనిచేస్తున్నారు, మన వాహనాలు జాగ్రత్త చూసుకుంటున్నారు, దొంగలు పట్టుకుపోకుండా. వాళ్ళ కోసం ఏం చేయాలి మనం? ప్రార్థన. వాలంటీర్స్ అందరి కొరకు అన్నప్పుడు అందరూ వస్తారు. ఇందులో బుక్ స్టాల్లో ఉండొచ్చు, బయట ఇక్కడ పనిచేస్తుండొచ్చు, పెద్దలుగా చిన్నలుగా అన్ని రకాల సేవలు అందిస్తున్న వీరందరి కొరకు మనం ప్రార్థన చేయాలి. లైఫ్ చేంజింగ్ రివైవల్ ఫ్యామిలీస్ కొరకు ప్రార్థన చేయాలి. అందరూ క్షేమంగా ఉండాలని ప్రార్థన చేయాలి. కాపాడబడాలని ప్రార్థించాలి. మన యవనస్తులందరూ యవనస్తురాలు దీవించబడాలని ప్రార్థన చేయాలి. ప్రార్థించాల్సిన బాధ్యత మన మీద ఉన్నవారు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పగలరా? అలాగే న్యూ ఇయర్లో సంఘంలో ఏదైనా పని చేస్తాను ప్రభా, నేను పని చేయడానికి బిజీగా ఉన్నానండి, సంపాదనలో ఉన్నాను, నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, అయితే నువ్వు వచ్చి నీ టైం నువ్వు ఇవ్వలేకపోతే కనీసం కానుక మందిర పని కొరకు, సువార్త పని కొరకు, దేవుని రాజ్య విస్తరణ కొరకు, సువార్త సభల కొరకు, అలాగే అనాథ బిడ్డల కొరకు, వితంతువులకి, భర్త లేని వారికి, భర్తను కోల్పోయిన విధవరాలు, బీదరాలైన విధవరాలు, అన్నీ ఉన్నవాళ్ళు కాదు లేనివారు, తినడానికి తిండి లేదు, బిడ్డను పోషించుకోలేదు, ఇంట్లో భర్త లేడు, ఆమెకి ఏ పని రాదు, ఆమె ఇల్లు గడవడం పూట గడవడం కష్టం, అలాంటి వారికి ఫౌండేషన్ సేవలో సహాయపడుతున్నాం. అందులో మీరు కూడా ఒక పార్ట్గా ఉండొచ్చు. అనాథ బిడ్డలు ఉన్నారు, అమ్మ లేదు, నాన్న లేడు, అమ్మ ఎవరో తెలియదు, నాన్న ఎవరో తెలియదు, అందరి పిల్లలకి అమ్మ నాన్న ఉంటారు, కానీ వీళ్ళకి ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. అలాంటి బిడ్డలకు మన ఫౌండేషన్ తరపున సేవలు అందిస్తున్నాం. ప్రభా, మీ దాసులు చేస్తున్న ఈ సేవా కార్యక్రమంలో నేను బిజీగా ఉండి రాలేకపోయినా నేను కొంత మొత్తం సహాయం పంపిస్తున్నాను, ఇది అంగీకరించి నన్ను కూడా ఆశీర్వదించమని ప్రార్థన చేయండి. దేవుని పనిలో ఇచ్చినప్పుడు మీరు కానీ మీ పిల్లలు కానీ నష్టపోకుండా దేవుడు పిల్లల పిల్లల తరతరాలు దేవుడు దీవిస్తా అన్నవాడు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పగలరు. Praise the Lord.
తరతరాలు దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. రాసుకునండి. నాలుగవదిగా ప్రయారిటైజ్ your finance. అంటే మీ డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. అంటే ప్రథమ స్థానం ఇమ్మని కాదు, దాన్ని జాగ్రత్తగా చూసుకోమని. సామెత 21:20, మత్తయి సువార్త 6:19, ప్రోయబ్స్ మరి సామెతలు 13:11. ప్రయారిటైజ్ your finance అన్నప్పుడు Proverbs 21:20, Matthew 6:19, Proverbs chapter 13 verse 11. ఇక్కడ ప్రభు అంటాడు, ధనము సంపాదించమని చెప్పిన దేవుడే. మీకు తెలుసా, ప్రభు అన్నాడు ద్రవ్యము అవసరతకు వస్తుందట, అయితే దేవుని కంటే ముఖ్యం కాదు. దేవుని స్థానం డబ్బుకి ఇవ్వద్దు. కొందరు అంటూ ఉంటారు, ఒక ఇల్లు కట్టేటప్పుడు ఒక చర్చి భవనం కడుతున్నాం, కట్టే టైంలో ఆ చివర్లో డోర్ పెట్టమన్నా, సార్ కట్టకూడదు, డోర్ ఓపెన్ చేయకూడదు సార్ ఈ గోడకన్నాడు. ఏమైందని అడిగా, ధన దేవత వెళ్ళిపోతుందండి అన్నాడు. ఎక్కడి వెళ్ళిపోద్దన్నా? ఈ డోర్ ఇటువైపు డోర్ పెడితే వెళ్ళిపోతుంది సార్, ఆవిడ ఉండదన్నాడు. ఆవిడ వెళ్ళిపోవడమే బెటర్, అర్జెంటుగా డోర్ ఓపెన్ చేయన్నా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మాకు ధనదేవత లేదు, మాకు ధనదేవత లేదు. మాకు ఎవరున్నారంటే సృష్టికర్త అయిన దేవుడున్నాడు. సృష్టించిన దేవుడు ఆయన మనల్ని దీవిస్తాడు. Praise the Lord. దేవుని బిడ్డలారా గమనించండి, ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి. మనం ఆరాధించే, మన దేశంలో ఆరాధించే వాళ్ళందరినీ వాళ్ళు ఆరాధించట్లా, కానీ వాళ్ళు డెవలప్ అయ్యారా లేదా చెప్పండి, గట్టి చెప్పాలి. కట్టుకున్నారా? బళ్ళు ఇళ్ళు అన్నీ ఉన్నాయా? డెవలప్ అయ్యారా లేదా? మన దేశంలో ఉన్న ఆరాధించబడుతున్న వాళ్ళు ఎవరు ఆ దేశంలో ఆరాధన చేయరు, వాళ్ళకి తెలియదు కూడా తెలియదు, అసలు ఆ పేర్లు కూడా తెలియదు, ఆ ఆరాధనలు ఎప్పుడు వాళ్ళు చేయలేదు. ఆ వాస్తులు, ఆ తర్వాత ఏంటి దిక్కులు, దిక్సూచులు, ఈ దిక్కు ప్రకారంగా ఆ దిక్కు, ఈశాన్యం వైశాన్యం ఏ ఉండవు. చెప్పండి. ఆగ్నేయం, నైరుతి, ఆగ్నేయం, వాయు, ఈశాన్యం.
నైరుతి, వాయువ్యం, వాయువ్యం,
వాళ్ళు అసలు ఏం చూడరు. గాలి వెలుతురు బాగుందా లేదా అని కిటికీలు పెట్టుకుంటారు, డ్రెస్ పెట్టుకుంటారు. మనం ఆరాధించేటువంటి మన దేశంలో ఉన్న వాటిని వాళ్ళు ఆరాధించరు. కానీ వాళ్ళు డెవలప్ అయ్యారా లేదని ఒక మాట అడుగుతాను చెప్పండి.
డెవలప్ అయ్యారు.
ఎస్ are no? చేతి పైకి చూపించి డెవలప్ అయ్యారా? మరి వాళ్ళు మనం ఆరాధించే వాటిని ఆరాధించకపోయినా ఎలా డెవలప్ అయ్యారు? వాళ్ళు కూడా సమయాన్ని వాడుకున్నారు. త్వరగా చెప్పండి, సమయాన్ని వాడు.
సమయాన్ని వాడు.
సృష్టికర్త అయిన దేవుడు అన్నప్పుడు ఒక దేశానికి ఒక ప్రాంతానికి ఉండడు రండి. దేవుడు అనేవాడు అందరి వాడు. చేయి తిప్పగలరా? అందరి వాడు. అందుకే ప్రపంచమంతా జరుపుకునే ఏకైక పండుగ పేరేంటి? అందరూ జరుపుకునే పండుగ క్రిస్మస్. అంటే క్రీస్తు అందరి వాడు అని అర్థం. అందరినీ ఆరాధించి అందరినీ రక్షించేవాడు, అందరి కొరకు ప్రాణం పెట్టినవాడు. అయితే మన దేశస్తుల కొరకు మనం ప్రార్థన చేస్తాం, మన దేశ రాష్ట్రం కొరకు ప్రార్థన చేస్తాం, మన ప్రజల కొరకు ప్రార్థిస్తాం, మన అన్నదమ్ముల కొరకు ప్రార్థన. వాళ్ళు ఏ మతం అన్నా కావచ్చు, వాళ్ళు మన సోదరులే. భారతీయులందరూ నా సోదర సోదరి మణులు అని చెప్పి అంటాం. ఆ ప్రార్థన ఎప్పుడూ ఉండాలి. దేశం కొరకు ప్రార్థన చేయండి, రాష్ట్రం కొరకు ప్రార్థించండి, సమాజం కొరకు ప్రార్థించండి. నిజమైన క్రైస్తవుడు తన కొరకు మాత్రమే కాదు, అందరి కొరకు ప్రార్థించుకొని తన కొరకు చేసుకుంటాడు. అది నిజమైన క్రైస్తవుడు. స్వార్థపరులు ఎవరంటే, Oh God bless me, bless my family, we are totally poor, no more, amen అన్నాడట.
అలాంటి ప్రార్థన చేయకూడదు. అంటే నన్ను దీవించు, నా భార్యను దీవించు, నా ఇద్దరు పిల్లల్ని దీవించు, అంతే ఆమేన్ అన్నాడట. అలా కాదు, మన ప్రార్థన మా ప్రజలందరిని రక్షించు. చేయి తిప్పగలరా? ప్రజలందరినీ రక్షించు, దేశాన్ని, రాష్ట్రాన్ని రక్షించు, మా సంఘమును దీవించు, బలపరచు, వాడుకో, నా ఇంటి వారిని దీవించు, కాపాడు, నడిపించు, నాకు మంచి ఆరోగ్యం, ఆయుష్ దయచేయి, నీ చిత్తం నెరవేరునుగాక. ఆమేన్. Prioritize your finance. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండమన్నాడు. డబ్బును వృధా చేయకండి. ఒకసారి నా వైపు చూడండి. ఒక బకెట్ ఇక్కడ పెట్టి, ఒక బకెట్ పెట్టి మీ ట్యాప్లో ఒక్కొక్క వాటర్ ఒక్కొక్క డ్రాపే పడుతుంది, ఒక్కొక్క డ్రాప్, ఒక్కొక్క డ్రాపే పడుతుంది. ఎందుకో ఆ ట్యాప్కి ఏదో ప్రాబ్లం వచ్చింది, లీక్ వచ్చింది. మీరు ఒక బకెట్ పెట్టేసి వెళ్ళండి. కొద్ది కొద్ది నిమిషాల తర్వాత, ఒక గంట 2 గంటల తర్వాత వస్తే ఏమవుతుంది? గట్టి చెప్పాలి. ఒక్కొక్క డ్రాపే కదా పడింది, అవునా? కానీ బకెట్ నిండిందా? వినబడలా? ఆలస్యంగానే నిండిందా లేదా? అలాగే దేవుడు నీకు ఇచ్చిన ధనంలో కొంత దాయడం నేర్చుకో. వచ్చిందంతా ఊరంతా ఖర్చు పెడతాను వద్దమ్మా, దాయమ్మా, కొంచెం దాయి. దేవుడు నీకు ఇచ్చిన దాన్ని పాడు చేయొద్దు. నీకు కష్టపడి సంపాదించావు, దాన్ని దాయడం కూడా నేర్చుకో. నీకు 10,000 వచ్చాయి, 2,000 నీకు కాదని పక్కన పెట్టాయి. ఎంత మిగిలాయి? 8,000. 8,000తో బతుకుతున్న వాళ్ళు లేరా? గట్టి చెప్పాలి. 5,000తో కూడా బతికేవాడు లేడా? చెప్పాలి గట్టిగా. 3,000 జీతంతో బతికేవాళ్ళు లేరా? ఉన్నారండి, కొంతమంది ఉన్నారు. కొందరు 15,000తో బతుకుతున్నారు, కొందరు 20,000తో, కొందరు 23,000తో, కొందరు లక్షతో. నీకు వచ్చిన దాంట్లో లక్ష వచ్చేవాడు 15,000 పక్కన పెట్టచ్చు. అది నీది కాదని అనుకో, పక్కన పెట్టేయి. కొద్ది రోజుల తర్వాత చూడు, నువ్వు చిన్న చిన్నగా దాసింది బకెట్ కాదు, బస్తాల నిండా నిండిపోవాలి అని చెప్పి వినండి, బస్తాల్లో ఇంట్లో పెట్టకండి, ఎవరిని మోసుకుపోతాడు. బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయండి, బ్యాంకులో వేస్తుండండి. ఇక నాది లేదనుకోండి, ఆ క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్ ఇంట్లో పెట్టండి. అది లేకపోతే దాన్ని గీసినప్పుడంతా మిమ్మల్ని గీసేస్తుంటుంది అంతే. కాబట్టి దాన్ని అవసరానికి వాడండి, అవసరం లేనప్పుడు వాటిని వాడొద్దు, కొంత పక్కన పెట్టేసేయండి. పిల్లల కొరకు, మీ కుటుంబం కొరకు. నీకు అత్యవసరం రావచ్చు, ఎప్పుడు అవసరం వస్తుందో నీకు తెలియదు. నేను చూశాను, ఆటో డ్రైవ్ చేసుకుని పైకి వచ్చిన వాళ్ళు నేను చూశాను, ఇంటింటా పని చేసుకుని పైకి వచ్చిన వాళ్ళు నేను చూశాను. విశాఖపట్నంలో కంటే జామ పళ్ళు అమ్ముకుంటాడు, జామ పళ్ళు అమ్ముకునే వ్యక్తి ఆయన ఏం సంపాదిస్తాడు చెప్పండి? ఉదయకాలం సాయంకాలం పండ్లు అమ్ముకునే వ్యక్తి ఇల్లు కొన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన పరిచర్యలో ఉంటాడు ఒక తమ్ముడు, నెలకి తనకి కొంత అమౌంట్ గిఫ్ట్ లాగా ఇస్తారు. దాచుకొని దాచుకొని మొన్న ఈ మధ్య ఇల్లు కొన్నాడు. పాస్టర్ గారండి, ఒక ఇల్లు, చిన్న ఇల్లు కొనుక్కున్నానండి మా వీధిలో. చాలా సంతోషం. ఏం చేశాం? దేవుడు నాకు ఇస్తున్న వాటిని నేను ఎందుకు వృధా ఖర్చు పెట్టాలి? ఆ పాత ఫోన్ వాడుకుంటున్నాను, పాత ఫోన్ వాడుతున్నాను. ఇంకేం చేస్తున్నావు? నాకు ఎక్కువగా అవసరం లేని వాటికి నేను వెళ్ళట్లా, వాటిలో మనసు పెట్టట్లా. ఇచ్చిన దేవుడు ఇచ్చిన దాన్ని జాగ్రత్త చేసుకుంటున్నాను, అవసరానికి మాత్రం తీసుకుంటున్నాను, అవసరం లేకుండా. దేవుని ప్రజలరా, వృధాగా ఖర్చు పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ మధ్య అమెజాన్ వచ్చిన తర్వాత ఒక్కసారి ఓపెన్ చేస్తే ఏదో ఒకటి కొనకుండా మాత్రం ఆపరు. అందుకే బ్యాంక్ అకౌంట్ లింక్ పెట్టారా, ఒకసారి ఇలా ఇలా అన్నారా, రకరకాలుగా కనిపిస్తాయి. మార్కెటింగ్ ఆ యొక్క ట్రిక్స్ ఏంటంటే, ఇది లేకుండా నువ్వు ఉండలేవు, నీ ఇల్లు నడవాలంటే ఇది కొనాల్సిందే అంటాడు. అట్లా ఉంటాయి ఆ అడ్వర్టైజ్మెంట్. ఇది నీ ముఖానికి రాసుకోకపోతే నీ ముఖం మెరవదంటాడు. అంతే, అదేముందిలే కొద్దిగా కదని దాన్ని కొంటావు. ఒక వ్యక్తి వచ్చి ఈ మేము అమ్మేటువంటి క్రీమ్ రాసుకుంటే ఎలాంటి నల్ల ముఖమైన చర్మం తెల్లగా మెరిసిపోద్ది అన్నాడట. అప్పుడు పట్టణవస్తులందరూ కొనేశారు. పల్లెటూరు వెళ్ళాడు, అక్కడ కూడా అమ్ముదామని చెప్పి ఒక గ్రామంలోకి వెళ్ళి ఒక రైతు దగ్గరికి వెళ్ళడానికి గేదెలను కడుగుతున్నాడు. బాబు, గేదెలు కడుగుతున్నావు, నీ ముఖం మెరవాలనుకుంటున్నావా? ఈ మేము అమ్మేటువంటి ఈ క్రీమ్ వాడామంటే నీ ముఖం ఎలా ఉంటుంది? గట్టిగా చెప్పాలి, మెరిసిపోద్దంటే. నిజమేనంటావా? అయితే కొంచెం ట్రయల్ చేద్దాం, కొంచెం ఆ క్రీమ్ ఇవ్వు, మా గేదె మూతికి రాస్తాను, అది మెరిసిందనుకో తప్పనిసరిగా కొంటా అన్నాడట. ఒరే, గేదె మొహం ఎలా మెరుస్తుంది అంటే, మరి గేదె మొహం మెరిపించినా నా మొహం ఎక్కడ మెరిపిస్తావు, వెళ్ళి రాపో అన్నాడట. ఏదో ఒకటి వాడడం తప్పేం కాదు, ముఖానికి ఏదైనా రాసుకోవడం తప్పేం కాదు, కానీ వాటి కొరకే డబ్బంతా వృధా చేసుకోవద్దు. అర్థమైందా? ఎంతవరకు అంతవరకే చదువుకోవచ్చు. మీరు మీ ధనమును వృధా చేయకుండా కాపాడడమే కాకుండా మీ టాలెంట్ని డెవలప్ చేయాలి. మీకు దేవుడు కొన్ని టాలెంట్స్ ఇచ్చాడు, అందరిలో ఉంటాయి టాలెంట్స్. పిల్లలు, ఆ టాలెంట్స్ని డెవలప్ చేయండి. బాగా రాయగలిగితే ఇంకొంచెం బాగా రాయడానికి ప్రయత్నించే, బాగా మాట్లాడగలిగితే స్కిల్ఫుల్గా కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయి, బాగా మాట్లాడు, దాని ద్వారా కూడా మేలు పొందడానికి ప్రయత్నం చేయి. ఏదన్నా పని చేయగలిగితే దానిలో ఇంకొంచెం నైపుణ్యత చేకూర్చడానికి ప్రయత్నం చేయండి. ఒక పని 10 సార్లు చేస్తుంటే మొదట చేసిన దానికన్నా అద్భుతంగా చేయగలుగుతాడు. ఒక గొప్ప వ్యక్తికి ఒక వ్యక్తి అడిగారు, అబ్రహాం లింకన్ని, బాబు ఒక 100 చెట్లు నరకాలంటే నీకు గొడ్డలి ఇచ్చాం, 10 గంటలు టైం ఇచ్చాం, ఏం చేస్తావు నువ్వు అని అడిగితే, మొదటి 4 గంటలు లేదంటే మొదటి 4 గంటలు షార్పెనింగ్ చేస్తాన్నాడు, గొడ్డల్ని బాగా నూరుతానన్నాడు, షార్ప్గా చేస్తాను, మిగిలిన 6 గంటల్లో చెట్లు నరుకుతా అన్నాడు. ఇందులో ఏమైనా అర్థం ఉందా? అర్థం ఉందన్న చేయొద్దు. ఇప్పుడు 10 గంటల్లో చెట్లు నరకాలని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళి గొడ్డలు రాగా నరకడం స్టార్ట్ చేస్తే అది మొద్దు గొడ్డలు అనుకోండి, నీ ఎనర్జీ అంతా ఏమైపోద్ది? 2 చెట్లు నరికేసరికి ఎనర్జీ అంతా పోయి అదేమో సరిగా నరకట్లా, దానికి మొద్దుతనం ఉంది, అది సరిగా పొదును పెట్టబడలేదు. నరికావు నరికావు, చేతులు లాగేస్తున్నాయి, కాళ్ళు లాగేస్తున్నాయి. మొదట్లో బాగానే నరికావు, ఒక 5 చెట్లు నరికిన తర్వాత 6వ చెట్టుకు వెళ్ళేసరికి మూలన పడిపోతుంది, నీ ఎనర్జీ అంతా అది లాగేసుకుంటుంది. కానీ గొడ్డల్ని కూర్చొని సానబట్టిన తర్వాత టైంను వాడుకున్నప్పుడు అది షార్ప్గా ఉంది కాబట్టి ఎక్కువ నరకగలిగాడు. నేను ఒక మాట చెప్తున్నాను, నేను అన్నాను కదా, నేను వెళ్ళి చెట్లు నరకండి ఆయన. మీరు పొదును పెట్టాల్సింది మీ గొడ్డలికి కాదు, మీ మనసుకి. అనండి ఒకసారి గట్టిగా, మనసుకు పొదును పెట్టండి. ఏది చెయ్యి మైండ్ దగ్గరికి వెళ్ళాలి, మనసుకు పొదును పెట్టండి అనండి.
మాట్లాడే విధానం మార్చండి, ఆలోచించే విధానం మార్చండి, తలంచే విధానం మార్చండి. ఈరోజు యూట్యూబ్లో కూర్చొని టైం అంతా వృధా చేయకండి. అపవిత్రమైన చెడ్డ విషయాలు ఎన్నో యూట్యూబ్లోకి వస్తున్నాయి. మంచి విషయాలు కొన్నే ఉన్నాయి. మంచికి యూట్యూబ్ను వాడండి. మంచిగా డెవలప్ అవ్వడానికి మీ ఫేస్బుక్ను, ప్రార్థనను, వాక్యమును, అనేక విషయాలు నేర్చుకోవడానికో మంచి విషయాలకు మాత్రమే వాడండి. మళ్ళీ చెప్తాను, ఈ మధ్య కొత్త ప్రసంగికులు చాలామంది వస్తున్నారు. ఎక్కడ ట్రైనింగ్ లేదు, బైబిల్ ట్రైనింగే లేదు. ఎవరి దగ్గర ఒక పోలే దైవజనుడి దగ్గర, అనుభవం పొందిన దైవజనుడి దగ్గర ఉన్నావంటే అక్కడ ఉండడు. ఎక్కడ నేర్చుకో, దేవుడు నన్ను డైరెక్ట్గా పిలిచాడు అనుకుంటూ ప్రసంగం చేయడానికి వస్తున్నారు. దేవుని బిడ్డలారా, మంచి బంధాలు కలిగి ఉండండి. అంటే మంచి పరిచయాలు అని చెప్పండి. మంచి పరిచయాలు అనండి.
మంచి పరిచయం.
చెడ్డ పరిచయాలు ఉంటాయా? గట్టిగా చెప్పాలి.
ఉంటాయి.
చెడ్డ పరిచయాలు కావాలా, మంచి పరిచయాలు కావాలా?
మంచి పరిచయం.
నూతన సంవత్సరంలో మంచి పరిచయాలు కావాలి. మొదటి First Corinthians chapter 15:33, Proverbs 27:17, Proverbs 17:17. మొదటి కొరింథీ 15:33, దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరిపేస్తుంది. దుష్టులతో సాహసం చేస్తే నువ్వు ఎంత మంచిదానివైనా, ఎంత మంచివాడువైనా చెడిపోతావు, చెడగొడుతుంది. అందుకే సహవాసం ఎవరితో చేస్తున్నావో జాగ్రత్త పడు. "Tell me your friend, I tell about you" అని ఒక సామెత ఉంది. నీ ఫ్రెండ్ ఎవరో చెప్పు, నువ్వెవరో నేను చెప్తా. నువ్వెవరో నాకు చెప్పొద్దు. నీ ఫ్రెండ్స్ ఎవరు, నువ్వు ఎవరితో ఉంటావు, ఎక్కువగా ఎవరితో మాట్లాడుతుంటావు, వాళ్ళ గురించి నాకు చెప్తే నీ గురించి నేను చెప్తా. ఒక దొంగతో 6 నెలలు నడిస్తే ఏమవుతాడట? వారు వీరవుతారు, వీరు వారవుతారుగా. మోసగాళ్ళతో 6 నెలలు నడిస్తే చెప్పాలి గట్టిగా. అందుకే నీ జీవితం ఎప్పుడు సరైన మంచి వ్యక్తులతో ఉండే విధంగా చూసుకో. భక్తులు నీ చుట్టూ ఉండే విధంగా, ప్రార్థనా పరులు, యథార్థవంతులు. చెడ్డ కనెక్షన్స్ చాలా ఉంటాయి, అటువంటి వారితో సహవాసం చేయొద్దు. సిస్టర్స్, బ్రదర్స్, మీ వర్క్ ప్లేస్లో, మీ వీధిలో, మీరు పనిచేసే స్థలంలో, మీరు మార్కెట్కి వెళ్తున్నప్పుడు రకరకాల మనుషులు ఉంటారు. అందరితో పరిచయం అనుకోద్దు. ఆ అంటే ఆ, నో అంటే నో, అంతవరకే. అందరితో డీప్గా పరిచయాల్లోకి వెళ్ళిపోకండి. ఎంతోమంది చెడారు. చెడ్డ సాంగత్యం వాళ్ళని చెడగొట్టింది. శాంసన్ వెళ్ళి పని ముగించుకుని రావచ్చు, అక్కడ ఒక అమ్మాయి కనుగొట్టింది. ఓ కనుగొట్టిందని ఈడు కూడా కనుగొట్టాడు. ఈడి పేరేంటి? శాంసన్. ఏమైంది? లాస్ట్ కనుగొడితే కనుగుడ్లు పీకేసిందా లేదా? కనుగుడ్లు రెండు పోయి నిండు వయసులో బంధకాలతో బంధించేసి ఇతని కష్టార్జితం వాళ్ళు వాడుకొని ఇతన్ని పిండి రుబ్బమని చెప్పి వాళ్ళు గారెలు చేసుకుని తిన్నారు. ఇతని కష్టార్జితం అమ్మ నాన్నకి వెళ్ళాలి, వెళ్ళ. ఇంటికి వెళ్ళాలి, వెళ్ళ. అతనికి ఉపయోగపడాలి, అతనికి ఉపయోగపడాల. ఆ కనుగొట్టిన అమ్మాయి కనుగుడ్లు పీకేదాకా తీసుకుపోయింది. పోయాడు, జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. దేవుని బిడ్డల రకమైన ఈ మధ్య అంట లిప్ కిస్ అంట, లిప్పు లాక్ అంట, పోతారు, జాగ్రత్తగా ఉండండి. ఒక తెలుసు, సైంటిఫిక్గా చెప్పిన మాట ఏంటి తెలుసా? మూతిలో మూతి పెట్టి ముద్దు పెడితే 1 మిలియన్ బ్యాక్టీరియా వీళ్ళ నోట్లో వాళ్ళ నోట్లోకి తిరుగుతుందట. బ్యాక్టీరియా రావాలరా నీకు? సావాలనుకుంటున్నావా? పో, లోకం పోయే మార్గంలోకి వెళ్ళొద్దు.